Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భద్రాచలంలో ఓ ప్రేమ జంట లాడ్జిలో ఏకాంతంగా గడిపేందుకు వెళ్లారు. లాడ్జిలో సీక్రెట్ కెమెరాలతో వీడియోలను రికార్డ్ చేశారు. ఆ న్యూస్ వీడియో ప్రేమ జంటకు చూపి వారి దగ్గర నుంచి డబ్బుల్ని డిమాండ్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రేమికుల ఎంజాయ్మెంట్ అంటే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సమయం దొరికితే చాలు ఎక్కడో ఒక దగ్గరకు వెళ్లి ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తుంటారు.
తాజాగా ఓ ప్రేమ జంటకు లాడ్జ్ సిబ్బంది పెద్ద షాకే ఇచ్చారు. అంతేకాదు, వేధింపులకు గురిచేసి డబ్బులు తీసుకుంటున్నారు. ఈ సంఘటనలో తెలంగాణలోని భద్రాచలంలో చోటు చేసుకుంది. స్థానిక సమాచారం ప్రకారం ఓ ప్రేమ జంట లాడ్జిలో ఏకాంతంగా గడిపేందుకు వెళ్లారు. ఆ ఇద్దరు సరదాగా గడిపిన వీడియోలను తీసి లాడ్జ్ సిబ్బంది డబ్బులు ఇవ్వాలంటూ వేధింపులకు గురిచేశారు. లాడ్జిలో సీక్రెట్ కెమెరాలతో వీడియోలను రికార్డ్ చేశారు. ఆ న్యూడ్ వీడియో ప్రేమ జంటను చూపి వారి దగ్గర నుంచి డబ్బుల్ని డిమాండ్ చేశారు. ఇటీవల శ్రీ రాఘవరామ రెసిడెన్సీలో ఈ ప్రేమ జంట గడిపారు. ఈ సమయంలో కూడా డబ్బులు డిమాండ్ చేయడం వలన సమస్య పెద్దదవ్వకుండా ప్రేయసి బంగారం అమ్మేసి డబ్బులిచ్చాడు ప్రేమికుడు. అంతటితో ఆగని సిబ్బంది మళ్లీ డబ్బులు కావాలని వేధింపులకు గురి చేస్తున్నారు. వారి వేధింపులు తట్టుకోలేక జరిగిన అన్యాయంపై ఆ ప్రేమ జంట ఏం చేయాలో అర్థం కాక తీవ్ర మనోవేదనకు గురయ్యారు. ఒకరినొకరు ప్రేమించుకుంటున్న వీరు వ్యక్తిగత జీవితం గడిపేందుకు వెళ్ళి ఇలా లాడ్జి సిబ్బంది వేధింపులకు గురయ్యారు. అంతేకాదు, ఈ వీడియోలను యువతుడికి పంపించి ఆందోళనకు గురిచేశారు. ఈ ప్రైవేటు వీడియోలను ఇంటర్నెట్లో పెడతామని బెదిరించి ₹1,00,000 డబ్బు డిమాండ్ చేశారు. ప్రియురాలితో ఉన్న వీడియో చూసి యువకుడు కంగారు పగ్గురయ్యాడు. కానీ డబ్బు ఇచ్చినా కూడా సిబ్బంది ఆశ తీరలేదు. మళ్లీ లాడ్జ్ ఆగంతకులు వేధింపులు చేయడం మొదలుపెట్టారు. డబ్బు ఇచ్చిన తర్వాత వీడియోలను డిలీట్ చేయాల్సి పోయి మరోసారి బెదిరింపులకు పాల్పడడం ప్రేమికులను మరింత ఆందోళనకు గురయ్యారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ప్రేమికులు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు సంఘటనపై కేసు నమోదు చేసి లాడ్జ్ సిబ్బందిని విచారించడంతో పాటు సీసీ కెమెరాలు, ఇతర డిజిటల్ ఆధారాలను స్వాధీనం చేసుకున్నారు.